శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ శుక్ర శనిధ్యే రాఘవే కేతవే నమ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ దేవ దేవకార్య సముచేత అందరికీ శుభోదయం ప్రతి మాసంలోనూ మాసఫలాలు పక్షఫలాలు తెలుపుకుంటూ ఉన్నాం కదా అదేవిధంగా అప్పుడప్పుడు గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు ఈ గ్రహ సంచారాన్ని బట్టి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అన్నది కూడా చెప్పుకుంటూ ఉంటాం అందులో భాగంగా మరి మే ఒకటి నుండి గురుగ్రహం మారబోతుంది గురుగ్రహం అంటే మనకు తెలుసు చాలా పెద్ద గ్రహం ఈ పెద్ద గ్రహం ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారాలి అంటే దాదాపు ఒక సంవత్సర కాలం మీద కొన్ని రోజులు పడుతుంది ఈ సంవత్సర కాలం కూడా గురువు మారిన తర్వాత ఫలితాలు వేరుగా ఉంటాయి ఎందుకు అంటే గురుగ్రహం అత్యంత శుభగ్రహం అని చెప్తాం గురువు యొక్క దృష్టి ఉన్నట్టయితే గురువు యొక్క స్థితిని బట్టి దాదాపు అనేక రకాలైన కష్టాలు నష్టాలు పోయి ఇస్తుంది చాలా వరకు మనకు ఎంతటి మిగతా గ్రహాల దోషాలు ఎన్నున్నప్పటికీ గురుగ్రహం కనుక సరైన స్థానంలో ఉంటే ఆ చెడంతా పోతుంది అన్నదే మనకు శాస్త్ర ప్రామాణికం దీని ప్రకారంగా చూస్తే మనకి మరి గురువు మారుతూ ఉన్నప్పుడు మారినందువల్ల ఏ ఏ గ్రహాలకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది తెలుసుకోవాలి అంటే దీనికంటే ముఖ్యంగా మనకి ఇంకొక మాట కూడా చెప్తుంటాం గురుగ్రహం ఎప్పుడెప్పుడు మారుతుందో ఆ మారినప్పుడు తప్పనిసరిగా ఒక నదికి పన్నెండు నదులకు పన్నెండు సార్లు మనకు పుష్కరాలు వస్తాయి పన్నెండు సంవత్సరాలకు ఒక పుష్కరం వస్తుంది కదా ఈ గురువు గ్రహం మారినప్పుడు పుష్కరాలు వస్తూ ఉంటాయి అన్నమాట అలా ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తుంటాయి ఇది గురుగ్రహం యొక్క ప్రత్యేకత అంతేకాదు అనేక వేల చెడులు నష్టాలు కష్టాలు ఉన్నటువంటి వాటిని ఒక్క గురు దృష్టి ఉన్నట్టయితే ఇవన్నీ కూడా పొడగొడుతుంది అన్నటువంటిదే మనకు తెలిసిన విషయం మరి ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందో చూద్దాం కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి మరి గురువు పదకొండవ స్థానంలో ఉన్నాడు ఇది పదకొండవ స్థానం చెప్పాలి అంటే అన్ని రకాలైనటువంటి ఇది రాజస్థానం కదా అన్నీ కూడా మనకు దొరుకుతూ ఉంటాయి పదకొండవ స్థానం అనగానే మనకంతా కూడా పదకొండవ స్థానంలో అన్ని లాభాలు అవి చేకూరుతూ ఉంటాయి చక్కటి అవకాశం అయితే గురు దృష్టి కూడా ముఖ్యం కాబట్టి గురు దృష్టి మూడవ స్థానం మీద ఉంది పైన ఉంది మూడవ స్థానం ఇది సోదర సోదరుల మీద మన కమ్యూనికేషన్ మీద ఆధార ప్రభావం చూపెడుతుంది మనకంటే చిన్నవారైనటువంటి సోదరులు ఎవరైనా ఉంటే వారి యొక్క బాగు ఉన్నతి వారికి రావాల్సినటువంటి ఉద్యోగాలు వారికి వారింట్లో కలగవలసినటువంటి శుభకార్యాలు ఇవన్నీ కూడా మూడవ స్థానం పైన గురువు ప్రభావం వల్ల తెలుస్తుంది ఇక ఐదు అంటే మన యొక్క వేద విద్యకు సంబంధించినటువంటి విద్య కావచ్చు లేదు మన సంతానం యొక్క సంతానం లేని వారికి సంతానాభివృద్ధి సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి అంతేకాదు సంతానం అభివృద్ధి అంటే సంతానం విద్య కానీ సంతానం ఉద్యోగం కానీ సంతానపు వివాహం కానీ సంతానానికి అన్ని రకాలైనటువంటి ఆనందాలు చేకూర్చేటువంటి దృష్టి గురు దృష్టి ఈ రాశి వారికి ఉంటుంది కాబట్టి ఈ రాశి వారి యొక్క పిల్లలందరూ కూడా చక్కటి ఆనందంతో ఉంటారు వారి ఆనందం తల్లిదండ్రులకు కూడా ఆనందంగా ఉంటుంది ఇక ఏడవ భావం మీద కనబడేటువంటి దృష్టి మూలంగా ఇది ఏడవ భావం కలత్రస్థానం అంటే పార్ట్నర్ లైఫ్ పార్ట్నర్ మీద ఇప్పటి వరకు పెళ్ళిక అన్నటువంటి వాళ్ళు ఉంటే గురుదృష్టి ఉన్నందుకు చక్కగా వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది అంతేకాదు ఇప్పటికే వివాహం అయినటువంటి వారి వైవాహిక బంధం బాగుంటుంది ఒకరికొకరికి అనురాగం ఉంటుంది ఒకరు చెప్పిన మాట ఒకరు వినేటువంటి పరిస్థితి ఉంటుంది ఆనందంగా కొనసాగుతుంది దీంతోపాటు పార్ట్నర్షిప్ వ్యాపారం ఏడవ స్థానము మనకి పార్ట్నర్షిప్ వ్యాపారానికి సంబంధించింది ఎవరైనా బిజినెస్ చేస్తుంటే వారు పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తూ ఉంటే కనుక చక్కటి అభివృద్ధిని పొందేటువంటి పరిస్థితి ముఖ్యంగా ఈ రాశి వారికి కనిపిస్తుంది అంటే కర్కాటక రాశి వారికి కూడా మనం చెప్పాలంటే బాగుంది అనే చెప్పొచ్చు గురు దృష్టి వల్ల గురువు మార్పు వల్ల గురువు యొక్క ప్రభావం వల్ల కర్కాటక రాశి వారికి చక్కగా ఉంది ఈ సంవత్సర కాలం అని చెప్పచ్చు మనకందరికీ తెలిసిందే గురుగ్రహం అంటే పెద్ద గ్రహం రాశి కాలం మా ఒక రాశి నుండి ఇంకొక రాశి మారడానికి సంవత్సరం మీద ఇంకా కొన్ని రోజులు పట్టేటువంటి గ్రహం ఏది ఉంది అంటే గురుగ్రహం అన్నిట్లోకి శుభగ్రహం ఏది అంటే గురుగ్రహం ఎన్నో పాపాలని హరించగలిగినటువంటి గ్రహం గురుగ్రహం అయితే ఈ గురుగ్రహం నుండి ఎప్పుడైనా ఏదైనా మనకు అనుకొని ఇంకా వేరే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే గురువు యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువారం వ్రత నియమాన్ని పాటించాలి గురువారం రోజు మధ్య మాంసాలు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని వదిలివేయాలి అలాగే గురువారం రోజు వీలైతే కొంచెం పసుపు వర్ణానికి సంబంధించినటువంటి వస్త్రధారణ చేయడం ఇంకొక విషయం గురువారం రోజు మనకు అంటే కేవలం దత్తాత్రేయ స్వామి ఇలా మనం దేవాలయాలకు గురువులకు సంబంధించినటువంటి ఆలయాలకు వెళ్ళడమే కాదు మనకు సంబంధించినటువంటి గురువులు ఎవరున్నా కూడా వారిని వారిని సత్కరించడము వారికి సేవ చేయడం సత్కరించడం కంటే ముఖ్యంగా సేవ చేయడం అన్నది చాలా ముఖ్యం వీటితో పాటు గురువు అనుగ్రహం కలగాలన్నా ఇంకేది కలగాలన్నా కూడా మనకు ఆర్థికంగా కానీ మానసికంగా సంతోషం కలగాలన్నా మనం చేయాల్సినటువంటి ఇంకొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే తప్పనిసరిగా గోషాలకు వెళ్ళడం గోవుకి గ్రాసం తినిపించడం ఇది వీలైతే గురువారం చేయండి లేదు అంటే మీకు ఇష్టం వచ్చిన రోజు ఏ రోజైనా చేయొచ్చు ఇలా చేయడమే కాకుండా నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు గురుగ్రహ స్తోత్రాన్ని చదవడం కూడా మర్చిపోకుండా చేయండి ఇది సంవత్సర కాలం ఉండేటువంటి మార్పు కాబట్టి ఏదైనా మీకు అనుకున్నటువంటి అనుకూలత లభించకపోతే కనుక ఈ రెమెడీస్ చేసినట్టయితే మీరు శుభంగా ఉంటారని చెప్పచ్చు మరి గురుగ్రహ మార్పు వల్ల ఒక్కొక్క రాశికి ఎలా ఉంది అంటే దాదాపుగా అందరికీ బాగా ఉ బాగానే ఉంటుంది అక్కడక్కడ చిన్న చిన్న పరిణామాల వల్ల కొద్దిగా అటు ఇటు అన్న దాన్ని ఎలా చేసుకోవాలి ఏం చేయాలి అన్నది ఒకటి తెలుసుకోవాలి రెండవది ఇది మనం చెప్తున్నటువంటి ఈ స్థితి కేవలం గురు గ్రహం ఉండడం వల్ల ఉండేటువంటి ఉపయోగాలు మాత్రమే ఉండేటువంటి ప్రభావాలు మాత్రమే అంతే తప్ప మిగతా గ్రహాలను అన్నింటినీ తీసేసి ఇదే మొత్తం ఫలితం అని చెప్పట్లేదు మిగతాది జాతక ఫలంలో మనకు గోచార రీత్యా కానీ మామూలుగా ఉండేటువంటి ఫలితంతో పాటు ప్రత్యేకించి గురువు మారి ఉండడం వల్ల జరిగేటువంటి పరిణామాలేంటి పరిస్థితులు ఏంటి అన్న విషయం మాత్రమే చెప్తున్నావు అది దృష్టిలో పెట్టుకోవాలి ఇక ఎవరికైనా ఏదైనా అంటే కొంచెం చెడు ఉన్నప్పుడు కూడా అది చెడు అని అనుకోకండి ఎందుకంటే కొన్నిసార్లు గురువు వల్ల వచ్చేటువంటి చాలా మంచి యోగాలు కూడా ఉన్నప్పుడు లేదు జన్మజాతకంలో చాలా మంచి యోగాలు జరుగుతూ ఉన్నప్పుడు ఇది కూడా ఈ చెడు కూడా కనిపించకపోవచ్చు ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి ఇక ఎక్కడైనా ఎవరికైనా సరిగ్గా లేదు అంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే ముఖ్యంగా గురువార వ్రతం గురువు అంటే గురుతులు అయినటువంటి దత్తాత్రేయ గురువులు అయినటువంటి దత్తాత్రేయులకు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళడం రాఘవేంద్ర స్వామి ఆలయానికి వెళ్ళడం అక్కడ పూజలు చేయడం పూజలు చేయించడం ఆ రోజు ప్రత్యేకించి మనం పసుపు రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలను మనం ధరించడం ఇంతేకాదు శనగపప్పుతో చేసినటువంటిది కానీ శనగపప్పు కానీ ఎవరికైనా దానం చేయడం ఇవన్నీ మనం ఎందుకు చేయాలి అంటే దీనివల్ల మనకి గురువు యొక్క ప్రభావం ఏదైతే ఉందో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది అంతేకాకుండా ఎవరైనా సాధుసంతులు గురుతుల్యులు గురువులు ఋషి అంటే సా ఋషుతుల్యులు అయినటువంటి కొందరు మహానుభావులు మనలోనే సమాజంలోనే ఉంటారు అలాంటి వారికి ఏదో మనం వెళ్ళి వారికి నమస్కరించడం లేకపోతే వారికి సేవ చేయడం ఇలాంటి ఏది చేసినా సరే గురుగ్రహం వల్ల వచ్చినటువంటి దోషాలన్నీ తొలగిపోయి మనం ఆనందంగా సుఖంగా ఉంటాం ఆనందంగా సుఖంగా అందరూ ఉండాలన్నదే నాకాంక్ష సర్వే జనా సుఖనోభావంతో అందరూ ఆనందంగా ఉండాలి అందులో మనం ఉండాలి నమస్తే